ప్రభుత్వ స్థలాలను ఆక్రమించేందుకు ప్రయత్నించినటువంటి వారు ఏ పార్టీ వారైనా వారిపై తగిన చర్యలు తీసుకుంటామని బీర్ల ఐలయ్య హెచ్చరించారు. ప్రభుత్వ స్థలాలు ఆక్రమించిన వారు ఏ పార్టీ అయినా సొంత పార్టీ అయినా సహించేది లేదని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు తహసీల్దార్ కార్యాలయంలో 58 మంది లబ్ధిదారులకు 59 జీవో కింద ఇళ్ల పట్టాలను ఆయన నేడు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ప్రభుత్వ భూమి ఆక్రమణలపై తహసీల్దారు సరైన విచారణ జరిపి చర్యలు తీసుకోవాలన్నారు. వారు ఏ పార్టీ వారైనా సహించేది లేదన్నారు. అదేవిధంగా 20 ఏళ్లుగా పట్టాల కోసం బాధపడుతున్న వారికి ఇప్పుడు పట్టాలు ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. ఆలేరు నియోజకవర్గంలో గత ప్రభుత్వం ఎన్నికల హడావుడిలో జర్నలిస్టులకు ప్లాట్స్ ఇచ్చింది, కానీ పొజిషన్ ఇవ్వలేకపోయిందని, దీంతో వారి సమస్యలు పరిష్కరించి వారికి సరైన పొజిషన్ అందజేస్తామని తెలిపారు. దీంతో పాటు ఆలేరు నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు 3500 నూతన ఇందిరమ్మ ఇళ్లను ఈ ప్రభుత్వం మొదటి విడతలో నిర్మాణం చేయించబోతుందని తెలిపారు. కొన్నేళ్లుగా బాధలు పడుతున్న భూ సమస్యలను తహసీల్దార్ ఒక్కొక్కటి పరిష్కరిస్తున్నారని తెలియజేశారు.
గత 10 సంవత్సరాలుగా ఎన్ని అవకాశాలున్నా పంచాలని ఎంతోమంది అఖిలపక్ష నాయకులు పోరాటం చేసినా కానీ కొంత వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఇవాళ ప్లాట్లు ఇస్తే కొంతమంది మాకు ఎదురవుతారు, కొంతమందికి ఇబ్బంది అవుతుందని చెప్పి 20 సంవత్సరాల నుంచి పంచినటువంటి ప్లాట్లు మొన్ననే వీళ్ళందరి సహకారంతో గౌరవ తహసీల్దార్ కూడా కలెక్టర్ గారి ఆదేశాలు, ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు గొల్లకొండలో 180 మందికి 27 సంవత్సరాల కల నెరవేర్చినటువంటి ఘనత తహసీల్దార్ గారి ముఖ్య పాత్ర. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, 20 సంవత్సరాలుగా ఇల్లు కట్టుకుని ఉండి కూడా అప్పు సప్పు చేసి ఇల్లు తీసుకొని పట్టా లేకపోవడంతో బ్యాంకులో లోన్ రాక దానికి ఏ విధమైన సెక్యూరిటీ లేక బాధపడుతున్న వాళ్లకు నా దృష్టికి రాగానే ఎంబడే చెప్పేసిన, ఏ పార్టీ అని ఉండని, గతంలో ఎవరిచ్చినా పేదోళ్ళ కోసం ఇచ్చిర్రు, అందులో ఏ పార్టీలను ఉండని 58 మంది వాళ్ళు మన ఆలేరు పట్టణ ప్రజలు, మన ప్రభుత్వాన్ని నమ్ముకున్న వాళ్ళు. మరి ఇప్పుడు న్యాయం చేయకపోతే ఎప్పటికీ న్యాయం కాదని చెప్పి తక్షణమే దాని మీద మళ్ళీ ఆర్డర్ కాపీ తయారు చేసి ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారి నుంచి ఆ ఎంఆర్ఓకు ఆర్డర్ ఇప్పించడం జరిగింది. అది కూడా ఈరోజు వీళ్ళందరి అఖిలపక్షం చేతుల మీదుగా తీసుకోవడం చాలా సంతోషం. కాబట్టి పెద్దలు చాలా విషయాలు చెప్తున్నారు. మనం గెలిచి 90 రోజులు అవుతున్నా ఇంకా దీని మీద క్షుణ్ణంగా ఆలేరులో ఉన్నటువంటి 1026 కానీ, ఇక్కడ పెద్దలు యాదన్న చెప్పినట్టు వెనుక ఉన్నటువంటి భూమికి అక్కడ బాట విషయంలో కానీ కొంతమంది ఆక్రమంగా ఆక్రమించుకున్న స్థలాలను కూడా పూర్తిగా పరిశీలించి వాళ్ళు ఏ పార్టీలైనా, నా సొంత పార్టీలైనా, ఏ పార్టీలైనా, ప్రతిపక్షాలైనా అలాంటిది మనం సహించేది లేదు. మనం గెలిచేంత వరకే పార్టీ ఉండాలి తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేసినప్పుడే 10 కాలాల పాటు మన పేరుంటుంది, మన ప్రభుత్వం పేరుంటుంది, గౌరవ తహసీల్దార్ గారు ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల పేరుంటుంది. కాబట్టి దయచేసి ఎవరైనా అలాంటి అక్రమాలను పోషించకుండా ఎవరికైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి లబ్ధి జరిగే విధంగా మనం చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దాని మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ తహసీల్దార్ గారికి, నేను కలెక్టర్ గారితో పూర్తిగా అధికారాలు ఇప్పించి అవసరమైతే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టైనా సరే ఎవరైనా ఆక్రమించుకుంటే వాటిని తక్షణమే తీసేసే విధంగా, ఆక్రమించుకున్న దాంట్లో పేదోడు ఉంటే పేదోడికి సాయం చేద్దాం, కానీ ఇండ్లుండి ధనికంగా ఉండి అక్రమంగా పార్టీని అడ్డం పెట్టుకొని కబ్జా చేసుకున్న వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. ఏదో ఎలక్షన్ల కోసం ఆదర బాదర కూడా సర్టిఫికేట్లు ఇచ్చి వాళ్ళకి లేఅవుట్లు చేయకుండా ప్లాట్లు చేయకుండా మీకు ఇచ్చిన పో అంటే వాళ్ళు వాళ్ళు ఇలా తనక సచ్చే పేషం ఉంది. కాబట్టి అలాంటి వాటిని పూర్తిగా పరిశీలించి మా జర్నలిస్ట్ సోదరులు ఈ ఒక్క మండలమే కాదు 8 మండలాల్లో అన్నా మాకు పట్టాలు ఇచ్చారు కానీ ఇంకా లేఅవుట్ చేయలేదు, మాకు ఎక్కడ అలికేషన్ చేయాలన్నారు. దాన్ని కూడా మన గౌరవ కలెక్టర్ తోటి మాట్లాడినా ఖచ్చితంగా ఎవరికైతే ఏ ప్రభుత్వం ఇచ్చినా సరే వాళ్ళకి ఇచ్చింది కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. దాన్ని కూడా ఏదైతే ఇక్కడ ఆలేరులో ఉన్నటువంటి మన జర్నలిస్టులకు కూడా ఇచ్చినటువంటి ఫ్లాట్లను ఎంబడి లేఅవుట్ చేయించి ఆ ప్లేస్లో ఫ్లాట్లు నాటించి ఖచ్చితంగా ఒక నెల రోజుల్లో వాటికి ఖచ్చితంగా వాళ్ళ ఫ్లాట్లు ఏదైతే మీరు పట్టాలు ఇచ్చి తప్ప పొజిషన్ చూపించలేదు, ఆ పొజిషన్ చూపించే బాధ్యత ప్రభుత్వం మీద అధికారుల మీద ఉంది. కాబట్టి వాళ్ళకు కూడా మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాలు ఏదైనా ఉండొచ్చు, ప్రజలు ఏదైతే కోరుకొని ఎన్నుకున్న ప్రభుత్వంలో ఇక్కడ ప్రజాప్రతినిధిగా మనం న్యాయం చేయకపోతే ఇదే 20 ఏళ్ళు 30 ఏళ్ళ పోరాటం నడుస్తూనే ఉంటుంది, దానికి పోరాటం ఆజ్యం పోస్తూనే ఉంటుంది. కాబట్టి మనం వచ్చినప్పుడైనా దాన్ని ఎండ్ చేసి ఏ ప్రభుత్వం ఇచ్చిందని కాదు, అందులో ఏ లబ్ధిదారు ఉందని కాదు, ఏ పార్టీ ఉందని కాదు, నిరుపేదలకు లబ్ధి జరగాలి, నిరుపేదలకు ప్లాట్లు అందాలి. ఇలాంటి 20 సంవత్సరాల నుంచి వాళ్ళు కోరుకున్నటువంటి ఫ్లాట్లలో వాళ్ళకు పట్టాలు ఇస్తే వాళ్ళకు బ్యాంకు లోన్లు కానీ వాళ్ళ సొంత జాగా ఉన్నట్టుగా వాళ్ళ మనసుకుంటుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని గతంలో ఎవరైతే ఇంకా పట్టాలు తీసుకొని ఇండ్లు కట్టుకోక ఎవరికైనా ఫ్లాట్లు అమ్ముకున్నా కానీ దాన్ని కూడా వాళ్ళు ఏ రకంగా అమ్ముకున్నారు, దేనికోసం అమ్ముకున్నారు, వాళ్ళకి ఇళ్ళకి అమ్ముకున్నారా లేకపోతే జాగా డబ్బులుండి అమ్ముకున్నారా, దాని మీద కూడా మీరు ఎంక్వైరీ చేయాల్సిందిగా మీరు వారం 10 రోజుల్లో ఈ 2026 కానీ ఇక్కడ వెనకపోయే జాగలో అక్రమంగా ఎవరైనా ఆక్రమించుకున్నట్టయితే మా దృష్టికి తీసుకురండి. అవసరమైతే కలెక్టర్ కానీ డీజీపీ తోటి మాట్లాడి పోలీస్ ప్రొటెక్షన్ తోటి కూడా మనం తీద్దామని చెప్తున్నా. అందులో ఏ పార్టీలు ఉన్నా సరే వాళ్ళని ఖచ్చితంగా వెకేట్ చేయించాల్సిందే. ఆ ప్లేసుల్లో కొత్త వారికి ఇల్లు లేని వారికి ఇండ్లు ఇవ్వాలి. ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి కూడా మన ఆలయ నియోజకవర్గానికి 3500 ఇల్లు కేటాయించిండు. నేను చెప్పిన మా ఆలేరు ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం, ఇక్కడ గత ఇందిరమ్మ ఇచ్చినప్పుడు ఇల్లే తప్ప, గత ఇందిరమ్మ ఉన్నప్పుడు మంచిన భూ పట్టాలు తప్ప మళ్ళా భూ పంపిణీ చేయలేదు. కొత్త వారికి ఫ్లాట్లతో పాటు ఇందిరమ్మ ఇల్లు ఇంకొక 1000 ఇవ్వాలి, మా ఆలయ నియోజకవర్గానికి 4500 ఇల్లు రావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి కోరడం జరిగింది. ఈ వారం పరువులని వాటి మీద కూడా గైడ్ లైన్స్ వస్తాయి. ముఖ్యంగా మా ఆడపడుచుల పేరు, మా అక్క చెల్లెల పేరు మీదనే ఇందిరమ్మ ఇల్లు ఇద్దామని కూడా మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాంట్లో కూడా మేము ప్రభుత్వ దృష్టి తీసుకుపోయినా, ప్రభుత్వ విప్గా, ప్రభుత్వంలో బాధ్యుడిగా చాలా మందికి ఈ 9.5 సంవత్సరాలుగా 7 ఏళ్ళు 8 ఏళ్ళు పెళ్లి చేసుకున్న అమ్మాయికి ఇవాళ రేషన్ కార్డు లేదు. మరి ప్రభుత్వంలో మనం మన అక్క చెల్లెల పేరు మీద మనం ఇల్లు ఇద్దాం అనుకుంటున్నాం. మరి వాళ్ళకి రేషన్ కార్డు లేకపోతే ఎట్లా వాళ్ళకి ఇల్లు కట్టుకుంటారు? పెళ్ళై 10 ఏళ్ళు అవుతున్నా, 9.5 సంవత్సరాలు అవుతున్నా ఎక్కడ కూడా ఇల్లు ఈ చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన వాళ్ళు మనకు వచ్చి 3500లో ప్రతి గ్రామానికి 20 నుంచి 25, 30 ఇండ్లు కూడా, అంటే జనాభా బట్టి ఎక్కువ జనాభా ఉంటే 50 ఇండ్లు, తక్కువ జనాభా ఉంటే 20 కాబట్టి పేదోడి సొంత బీసీలకు 5 లక్షలు చేస్తే అయితే 6 లక్షలు రూపాయలు ఇస్తామని చెప్పి గవర్నమెంట్ రోజు గమనిస్తూ నిన్న ఈడ సెలవులో మా చెల్లెలతోటి ఒక లక్షతోటి గతంలో ఉన్నప్పుడు ఇంట్లో ఆర్థికంగా ఉంటే ఆ ఇల్లు ఉంటది, ఆ ఇంట్లో పిల్లలు చదువుతోటి గతంలో రాజశేఖర సమయంలో మనం పావుల వడ్డీ ప్రభుత్వాలు ఆ పావుల వడ్డీని మీకు పెట్టి కోట్ల మిగిలిపోయింది. దాని కూడా ముఖ్యమంత్రి ఆలోచన చేసి ప్రతి గ్రామానికి సుమారు వడ్డీలు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం మన గ్రామం చేసిండు. ఈ పథకం వచ్చిన మా అక్క చెల్లెల పేరు మీద, మా తల్లుల పేరు మీద మీరు ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వాన్ని కోరుకుడు మీ చేత ఇవ్వబడ్డ ప్రభుత్వం ఇది పాలన కాబట్టి దీంట్లో పార్టీల ఖచ్చితంగా గెలిచేంత వరకు గెలిచేటప్పుడే పార్టీ తప్ప పేదోడికి ఇల్లు ఇవ్వాలి, పేదోడి ఆ లక్షగా మన ప్రభుత్వం ముందుకుంది. మనం ఏదైతే ఆ ఇంట్లో కూడా మహిళలకు కాబట్టి మీరు దేంట్లో గాంధీ రైతులు అన్న భావిస్తున్నాం మన రైతు బంధు అని. ఇప్పుడు 3.5 ఎకరాల్లో రైతు బంధు వేసినాం. ఈ వారం 10 రోజుల్లో 5 నుంచి 6 ఎకరాల వరకు కూడా రైతు బంధు పోతుంది. రైతుల కోసమే గవర్నమెంట్ గారు కష్టపడుతుంది కాబట్టి అత్వార రైతులకు రుణమాఫీ మీద కూడా లాంటి రుణమాఫీ కూడా చేయబోతున్నాం. కాబట్టి ఇంత మీ ప్రజా కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఈ ప్రభుత్వం కరెక్ట్ రాదని నా దృష్టి కష్టం చెప్పిన వాళ్ళకు ఏ ఫలం వాళ్ళకు ఏ కిమ్మతి 100 రోజులు 100 కోట్లు సాధించగలిగిన ఇదంతా మీ ఆనందాన్ని ఇంకా ఎన్ని సమస్యలు ఏమున్నా, అది ఏ ఇబ్బంది, ఏ కష్టమైనా అవైతే కష్టం సరే 20 సమస్యలు 30 సమస్యలు కూడా భరించండి. మీరు నా అభ్యర్థ, మీరు కూడా మీ బిడ్డగా పనిచేయని ఉన్నా కాబట్టి ఇంకే సమయం ఉన్నా ఇక ఎంఆర్ ఆఫీస్ కానీ ఎంఆర్ ఆఫీస్ కానీ ప్రజాప్రతినిధుల సహకారంతో తీసుకున్న పార్టీల ఖచ్చితంగా ఆలయం ఒక దినమని తెలుసు. ఇలా లేనైనా మంది అన్నతం ఈ సొను ఈ పట్టణం అందరికీ చాలా మంది అలాగా ఉండు. గతంలో లేకపోయినా మేము పంచుదాం అనుకున్నాం, పంచలేకపోయినాం. మీ పంచరా పంచలేదు కాదు, పనైందా కాదు ఇవాళ మంచిదా వాళ్ళ సొట్టాలు ఏమో అనుకున్నాం, మరి ఏమైనా వచ్చింది రాసిందా? అందుకే బయటలో పట్టాలు వేలకు పోతా పెద్ద ముచ్చలేదు. ఒక ఇంట్లో కూర్చొని పట్టాలు వస్తున్నా నేను మీ సమక్షం బిడ్డ ఇచ్చిన ఆ 150 ఎంతమంది బీజేపీలో కష్టాలు కాంగ్రెస్ ఎక్కడ ఎవరైతే వాళ్ళే తప్ప వాళ్ళు లబ్ధిగా వాళ్ళు గుర్తించు. 20 ఏళ్ల కింద వాళ్ళు బీదలను ఇచ్చారు. ఆడ 27 ఏళ్ల కింద బీదలు ఎక్కడ మార్పు తెమ్మారు. అక్కడ ఎవరు లబ్ధిదారులు వాళ్ళు ఎవరైనా డబుల్ ఉంటే మళ్ళీ కాలేదు కానీ ఎంఆర్ఓ కాబట్టి ఎవరైతే ఇంట్లో వాళ్ళ బాధ ఖాయం. అలా మళ్ళీ మంచిగా అలా వేరే వారికైతే మన ఆలోచనలే కదా, అక్కడ జిల్లాలో మన అలాగే చాలా ఎంఆర్ఓ పనిచేస్తే మార్చు ఎంఆర్ఓ పత్రాలు అంటే 20 ఏళ్ల పరిష్కారం అంటే అంత మేధావానికి 20 సార్లు మాట్లాడాలి. అలాంటి మంచి దానికైతే నేను బాధ దయచేసి పని తీసుకున్నాం. వాళ్ళకి ఇక్కడ సొల్యూషన్ అందరి సమాధానం ప్రభుత్వ ప్రభుత్వం ఎన్న నా దగ్గర పక్క నలుగురు మంచి చేస్తే కోసం కానీ తప్పకుండా ఉంటాయి. ఏ ప్రభుత్వం చేసినా నలుగురు సార్లు నా సలహా పోదాం అటు పోయే 150 వర్గాల్లో రకంగా పనిచేయడానికి 24 సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండాలి. అంటే కూడా మీరు ఎమ్మెల్యే కానీ మనిషి కానీ ఈ ప్రజా దృష్టి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారిని కోరుతున్నా, ఎమ్మెల్యే తహసీల్దార్ కోరుతున్నా. ఏదైతే మనం వికలించమో సాధ్యమైనంత వరకు అది ఏ ఓటి దాన్ని లాటు కొట్టి వందించిన బాధ్యత మనకు ఉంది. గతంలో ఏదో ఇష్టమా వదులా కాదు, ఇలా తుర్కా కొట్టుకునే పరిస్థితి వచ్చింది. జాగ్రత్త కాడు జాగ్రత్త చేసి సరే మంచి కోసం అనుకుందాం, మనం ఇంప్లిమెంట్ తెలిసిపోతుంది. కాబట్టి ఇంకేమైనా జడ్ల సమస్యలు దాన్ని తీయడానికి అందరికీ ముందుకు పోతుంది. దయచేసి 55 ఏ పనులని మీ బిడ్డగా అంశాన్ని చెప్పి తీసుకుని పంచం ఇంకే సమస్య తీసుకుని రాలేటువంటి రాకుండా ఆ ఇండ్లు కూడా పార్టీ ఖచ్చితంగా ఎవరైతే ఖాతాలు ఉన్నారో, ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు వాళ్ళు అఖిలపక్షమే తయారు చేయండి. మీ బాధ్యత ఉంది కాబట్టి సమస్యని ఒక్కొక్కరికి 20 30 ఇల్లు బాధ నేను తీసుకుంటా. గౌరవ మంత్రి గారు, ఆయన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆయన ప్రేమ ఎక్కువ, ఆయన రివ్యూ చేస్తాను కూడా మాట ఇచ్చిన ఎందుకంటే పార్టీ పాస్టర్లు కలుసుకొని ఇప్పుడు ఆ పక్కన సంఘాన్ని బీసీ కాలనీ ఇక్కడ ఉన్న కాలనీలకు సీట్లు డ్రైనేజ్ కూడా పెట్టడం జరిగి వాటర్ కూడా ఎలా మంచిగా జరిగింది. ఏ పనున్నా అందరం కలిసిగా చేసుకోమని తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన తహసీల్దార్ గారికి ప్రత్యేకంగా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.